Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అబ్బా, చాలా రోజుల తర్వాత ఈరోజు ఫంక్షన్కి అను వెళ్ళామండి. అది ఎవరో కాదు, నాకు మనవరాలు అవుతుంది. మా మిస్సెస్ వాళ్ళ అక్క కూతురు, అక్క కూతురు కూతురు అనమాట. నాకు మేనకోడలు కూతురు బిడ్డ. అయితే ఫస్ట్ పాపది ఫస్ట్ బర్త్డే, ఫస్ట్ పాపది ట్వంటీలోకి వెళ్ళినాము. అప్పుడు వీడియో తీయలేకపోయాను. చాలా రోజుల తర్వాత పోయినాము. అక్కడ ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్, అందరిని ఎట్లా కలవాలా, ఏంటిది, ఎట్లెట్లా అవుతుంది, ఏంటో అసలు లేట్ అయిపోయింది అనుకున్నాం కదా. మొత్తం మీద లేట్ అవుతుంది, అందుతామా లేదా, ముందుగా గిఫ్ట్
సాయంత్రం ఐదు ఆరు గంటలకు అని చెప్పారు.
అంటే మేము పోయిందే సెవెన్ అయిపోయింది ఇక్కడ.
Seven thirty.
అసలు పాపకు ఏమైనా బొమ్మ గిట్ల ఏమైనా తీసుకున్నామా, అవి ఏమైనా తీసుకున్నాం అనుకుని అసలు ఆ షాపింగ్ సండే పో అనుకున్నాం. సరే హడావిడి పోయినాం.
హడావిడి హడావిడిగా వెళ్ళిపోయినాం.
ఏదో ఒకటి మా పాపకు నచ్చుతో నచ్చలో, ఇంక డ్రెస్సులు అంటావా, ఒక ఆ పాప సైజ్ ఏంటి, ఏవి ఎట్లా అన్నట్లు కాకపోతే పాపకు యూజ్ అయ్యేది వాడుకోవడానికి బొమ్మ మాత్రం తీసుకున్నాము. తీసుకొని వెళ్ళాము. కాకపోతే చాలా మంచిగా అయ్యింది ఫంక్షన్. కానీ బండి చాలా టైం పట్టింది.
చాలా టైం పట్టింది.
ఇక చల్లగా బాబు సరికి బుక్కులు బిక్కలు చాలా కానీ మంచి హ్యాపీ అనిపి. అయితే అక్కడ మాకు ఏమైతుందంటే అందరూ కలుస్తారండి. మేము చిన్నగా ఉన్నప్పుడు, మా మ్యారేజ్ కొత్తలో ఉన్నాము, నేను చదువుకునేటప్పటి నుంచి ఉన్నాం కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరు కలుస్తారు. చాలా హ్యాపీగా అనిపించింది, అందరు కలిసాము. అయితే ఎట్లా ఏంటిది ఆ బర్త్డే ఫంక్షన్ ఎట్లా అయింది ఏంటో ఒకసారి చూద్దామా. Let's go now అండి. ఆ చిన్నారిని దీవించండి. మీ చల్లని దీవెనలు ఆ చిన్నారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ పేరు పేరున ఆ చిన్నారిని దీవించండి. నిండు నూరేళ్ళు మంచిగా అభివృద్ధిగా మంచిగా ఒక మంచి స్థాయిలో రావాలని మీ మంచి చల్లని మనసుతోని మా పాపను దీవించండి ప్లీజ్.
రావాలి రావాలి అక్కయ్య రా. ఆ, ఇంకెవరు కావాలి మీకు చెప్పండి. చాలా ఆ, ఓకే చాలు. చిన్నారి సీరియల్లో చిన్నారి ఎవరు? Who is that? యువరా రాక ఏం కాదు ఇలా హ్యాపీగా. పర్వాలేదు, ఓకే కొంచెం మూవ్ జరగండి, మూవ్ బ్యాక్ రాను, కమ్ ప్లే here. One second. Okay ఇప్పుడు పాప కోసం. Very good, thank you, thank you so much అందరికీ. ఎవరు నాన్న? ఏం పేరు ఆయన పేరు? ఏ బాబు నువ్వు అంటే రాబోయ్, ఈ బాబునంటే రండి పంపించండి. పాప రాలే రాలే రా రా రా. ఓ హీరో, రైట్ ఓకే. సో ఇవాళ మీకు గేమ్స్, గేమ్స్లో విన్న వాళ్ళందరికీ గిఫ్ట్స్, ఓకేనా? ఫస్ట్ ఎవరు బర్త్డే?
మరి ఏ ఈవెంట్ స్టార్ట్ చేసుకున్నా కూడా మనం దేవుళ్ళని గుర్తు తెచ్చుకుంటాం. నేను దేవుళ్ళ పేరు చెప్పినప్పుడల్లా మీరు జై జై అని గట్టిగా చెప్పాలి. రైట్. గణపతి మహారాజ్ కి, గణపతి మహారాజ్ కి, సాయి బాబా కి, వెంకటేశ్వర స్వామికి, ప్రసన్నాంజనేయ స్వామికి, చంద్రబాబు నాయుడుకి, KCR కి.
కాదమ్మా భాగ్య, అమ్మా కొంగుంది కదా, కొంగు లేదా?
ఓకే, రైట్. పిల్లల కోసం ఒకసారి గట్టిగా చప్పట్లమ్మా ప్లీజ్ మంచిగా.
కొంగుంది కదా, చీర కొంగుతో తుడుచుకోవచ్చు కదా.
రైట్. ఇప్పుడు మీలో ఫస్ట్ గిఫ్ట్ ఎవరు విన్ అవుతారో చూద్దాం. మెల్లిగా వెళ్ళి వినండి, లిసన్ here close. మెల్లిగా వెళ్ళి ఎవరు మమ్మీ ఒళ్ళు వాళ్ళు కూర్చోండి. మెల్లిగా వెళ్ళాలి. మమ్మీ ఒళ్ళో కూర్చోండి. మమ్మీ ఉంటే మమ్మీ, డాడీ ఉంటే డాడీ, తాతయ్య ఉంటే తాతయ్య, అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ, నానమ్మ ఉంటే నానమ్మ, పిన్ని ఉంటే పిన్ని.
అమ్మమ్మ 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 అసలు అసలు ఆగుతూనే లేదు. పప్పి
రైట్.
ఆ,
ఓకే, ఒకసారి హాయ్ చెప్పండి గట్టిగా. Say hi.
పాము వస్తున్నా.
అన్న, కెమెరా వాళ్ళ వైపు తిప్పు. మా కెమెరా చూస్తుంది మీ అందరినీ. పిల్లలు వినండి. Right, one two three start now. చూస్తున్నా, నేను చూస్తున్నా, మా కెమెరా చూస్తుంది. వన్ మినిట్ టైం ఉంది. One minute time. Right right right, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. మెల్లిగా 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 మెల్లిగా.
బాగా అక్క చూడు, మీ అక్క చూడు, అక్క మీ అక్క చూడు. ఇక్కడ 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 ఇక్కడ.
ఓకే ఓకే, రండి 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 రండి, సూపర్. ఓకే, ఇక్కడ రైట్ రైట్. ఎన్ని ఇచ్చావు? ఎన్ని ఇచ్చావు? ఎన్ని పీసెస్ ఇచ్చావు? థర్టీ. ఎలా? అది ఏం నువ్వేం ఇచ్చావు? పిల్లలు వినండి, నేను ఏది అడిగితే అది ముందు ఎవరు తీసుకొని వస్తే వాళ్ళకి ఇప్పిస్తా. ఫస్ట్ కావాలి. ఇక్కడ ఎవరు ఇంటైనా తీసుకోండి, అమ్మమ్మ, తాతయ్య, అంకుల్, పెద్దడాడి. లేదా? ఓకే, సరే, పర్వాలేదు. రెండు చెల్ల పిచ్చుకలు ఎవరు?
వస్తే వారికే గిఫ్ట్.
ఆ పిల్లలు చూడు తెల్లంటికలు దేవులాడుతున్నారు. ఆ?
ఆ, అరే ఇంకా ఉందా? ఆ, ఇంకా ఇంకా ఉందా? ఆ, ఇగో, ఇగో. ఒకటి ఆ, ఒకటి పిల్లలు పట్టుకొచ్చిండు. ఆ, ఓకే ఓకే ఓకే, చాలా జుట్టే పట్టుకొచ్చిండు. అరే ఎవరిచ్చారా నాయన? ఎవరిచ్చారు నీకు?
మా మమ్మీ.
పాపం ఇచ్చిందా? మీ మమ్మీ గుంజుకొచ్చినావా?
గుంజుకొచ్చిన.
మమ్మీకి ఇప్పుడే తెల్లెంటుకలు వచ్చినాయా?
వచ్చినాయి.
కలర్ వేసుకోవా రమ్మనాలే, కలర్ వేసుకొని రమ్మనాలే. వాళ్ళందరూ కలర్స్ వేసుకొని వచ్చిర్రు, అందుకనే జుట్టు దొరకలేదు. Very good, very good. Right, five మినిట్స్లో స్పెషల్ ఇంటర్వ్యూ ఉంటుందండి. ఓకే పిల్లలు వెళ్ళి కూర్చోండి మమ్మీ వాళ్ళలో, మళ్ళీ గేమ్ చెప్తా, మళ్ళీ వెళ్ళి. Thank you, thank you అమ్మా. ఇక గొడ్డు వాయ గోడ వాయ ఇన్నాళ్ళకు మా తెలంగాణ వచ్చే బిడ్డ ఒకటే చెప్తా, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష మా తెలంగాణ. అందుకే మన ఆ స్టేట్ పోయినా I invite to the state of Telangana is not of some of kindly come and participate. I think my senior colleague the Pradeep Chandra come and take leadership as of the state of Telangana. आज ने जलसा मैं तमाम लोगों को सलाम करता हूँ। आज जन जनता जगत ये कारवा वो दार में पहुंच गया। आज दिल्ली में गली गली में तेलंगाना गूंज रहा है। जय तेलंगाना। అలాంటి చక్కటి కార్యక్రమాలు చేస్తున్నామని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో ఆ విధంగా వైఎస్ జగన్ గారు కూడా తీసుకోవచ్చు. మళ్ళీ గేమ్స్ అందరూ వచ్చేయండి, తొందరగా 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 రావాలి. ఇంకా రైట్, ఇప్పుడు ఓన్లీ బాయ్స్, బాయ్స్కి గర్ల్స్ అందరు కూర్చోండి. ఉండండి ఉండండి, వాళ్ళకే వాళ్ళకే. మంచి పాట పాడింది ఈమె. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? Srinidhi. Okay, right right.
పిల్లలు ఎట్లా
Go back, go back, go back, అక్కడ ఉండండి. ఇక్కడ కెమెరా చూడండి పిల్లలు, కెమెరా చూడండి. Lipstick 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 lipstick.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this.
తిన్నావరా అకి?
ఇక్కడనే ఉంటా, అసలు ఇంటికే రాను. జరా వెళ్దాం, వెళ్ళిపోతాం ఇంకా రా. నా బట్టలన్నీ మమ్మీ దగ్గర. ఎగ్జామ్ నేను రాయా, వాడే వాడు వాడు అక్కడ
లంచ్ అయితే అవుతుంది.
బండి మంజూరి పైన బండి మంజూరి.
తమ్ముడే తమ్ముడే అన్న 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 కింద ఉన్నాడా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.